హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కదంబం అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. కదంబం అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. అమ్మవారికి అయితే చాలా ఇష్టం కదంబం, అలాగే దద్దోజనం, పులిహోర, అలాగే కొంచెం పొంగలి, ఇలాగా గుడాన్నం ఇలాగ అమ్మవారికి చేసి పెడుతూ ఉంటాం కదా. నేను దశమి ముందు రోజు అయితే ఈ కదంబం అనేది ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇది ఎలా చేస్తారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కదంబం కోసం అయితే నేను గుమ్మడికాయ ముక్కలు, అలాగే క్యారెట్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఒక గ్లాసు రైస్కి అరకప్పు, అంటే గ్లాస్కి కొంచెం తక్కువలో అయితే కందిపప్పు తీసుకున్నానండి. అలాగే మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు, కరివేపాకు ఇవైతే పోపు పెట్టుకోవాలి. ఈ కదంబం కోసం ఎన్ని రకాలైన కూరగాయ ముక్కలు వేసుకోవచ్చండి. మీరు వంకాయ వేసుకోవచ్చు, అలాగే బెండకాయ వేసుకునే వాళ్ళు బెండకాయ వేసుకోవచ్చు, ఏమన్నా వేసుకోవచ్చు. కాకపోతే ముఖ్యంగా ఇందులో ఎక్కువగా టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే ఎక్కువగా వాడేది అయితే గుమ్మడికాయ అండి. గుమ్మడికాయ వాడతారు, అలాగే కంద వాడతారు, వంకాయ వాడతారు. ఆకుకూరలో కూడా తోటకూర వేసుకోవచ్చు, బచ్చల కూర వేసుకోవచ్చు. తోటకూర కన్నా బచ్చల కూర ఇంకా బాగుంటుంది. మనకి ఏది దొరికినా సరే అన్నీ వేసుకుని చక్కగా సంపాళ్ళు అన్నీ కూడా ఉండేటట్లుగా చూసుకుని పులుపు కూడా వేసుకుంటారు ఇందులోనండి. అన్నీ వేసుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యంగా మనం సమర్పించవచ్చండి. ములక్కాడ వేసాను, టమాటా, బీన్స్, అలాగే కొంచెం ఆనపకాయ ముక్కలు కూడా కట్ చేసి వేసాను. నేను కంద కంపల్సరీ వేసానండి. కంద అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో అయితే నేను తోటకూర, లేతది తోటకూర అనేది యూజ్ చేస్తున్నాను. ఈ తోటకూర చాలా బాగుంటుంది. ఇందులో ఇలాగ వేసి మనం కుక్ చేయడం వల్ల. చింతపండు అయితే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ కూరగాయల ముక్కలు అనేవి బాగా మెత్తగా ఉన్న బాగోవు, అంటే ఒక్కొక్కళ్ళు బాగా మెత్తగా ఉండేటట్లు జోరుగా ఉండేటట్లుగా చేసుకుని తింటారు. అలా కాకుండా మనం చక్కగా ఇలాగ ముక్క కనపడేటట్లుగా చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం జారుగా ఉండేటట్టు చేసుకునే దానికన్నా ఈ కదంబం అనేది కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది. ఎవరి ఇష్టం వచ్చినట్లు అలాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరు పొడి పొడి ఆడుతూ కూడా చేసుకుంటారు. నేనైతే ఒక గ్లాసు రైస్కి గ్లాసు రైస్ చూపించాను కదా చిన్న గ్లాస్తో, అలాగే అరకప్పు నేను కందిపప్పు చూపించాను కదా, వాటన్నిటిని కూడా ఇలాగా కూరగాయ ముక్కల్లో వచ్చిన వాటర్ కూడా వేసేసి పెద్ద గ్లాస్తో వాటర్ వేసి నేను 2 విజిల్స్ వచ్చే వరకు కూడా రైస్ అనేది కుక్ చేసుకుంటానండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల పప్పుతో పాటు పప్పు కూడా తక్కువ ఉంది కనుక రైస్ కూడా రెండు సమానంగా ఉన్నట్లు ఉన్నాయి కనుక చక్కగా కుకింగ్ అనేది బాగుంటుంది. చక్కగా చూడండి, రైస్ అనేది ఇలాగా పొడి పొడి ఆడుతూ వచ్చినట్టుగా ఉంది కదా. ఇప్పుడు మనం తోటకూర వేసుకుని మగ్గబెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. మీలో ఎంతమంది కదంబం అనేది అమ్మవారికి చేస్తూ ఉంటారు, అలాగే మీ ఇంట్లో ఎంతమంది కదంబం ఇష్టపడతారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవడమే ఫ్రెండ్స్. అమ్మవారికి మనకి శక్తి అనుసారం ఏవైనా సరే నైవేద్యాలుగా సమర్పించుకోవచ్చండి. ఏ నైవేద్యం అయినా సరే పగలు చేసుకోవాలి, అన్నానికి సంబంధించింది ఏవైనా. అలాగే సాయంత్రం అట్లయితే గారెలు కానీ లేదా అమ్మవారికి ఎక్కువగా శనగలు అవి నైవేద్యంగా పెడుతూ ఉంటారు, అలా కూడా చేసి పెట్టచ్చు.
మా ఇంట్లో అయితే మేము దశమి ముందు రోజు అయితే ఇలాగ కదంబం అనేది చేశానండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా అయితే వచ్చింది. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మేము ఇంటిల్లిపాది ఈ కదంబం అనేది స్వీకరించాము. ఎందుకంటే దశమి రోజు వ్లాగ్ చేద్దామన్నా నాకు ఆ రోజున కొంచెం బయటికి వెళ్ళే పని ఉందండి. అందువల్ల కొంచెం దేవుడి గుళ్ళకి అది చూడాలంటే దశమి రోజునే చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు ఏయో సమస్యల వల్ల కొంచెం పూజ చేసుకోవడమే, ఉదయం సాయంత్రం పూజ చేసుకోవడం ఇదే సరిపోయింది. బయటికి వెళ్ళడం అయితే కుదరలేదు మా వారు నేను. ఇంకా దశమి రోజునైతే ఇంక ఏ విధమైన వ్లాగ్ చేయడం కానీ షూట్ చేయడం కానీ ఏం పెట్టుకోలేదు. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా బయటకు వెళ్దామని నిర్ణయించుకున్నాము. ఇదిగోండి కూరగాయ ముక్కలు కూడా రైస్తో పాటు మన కూరగాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందులో మరింత రుచినిచ్చేది ఏంటంటే సాంబార్ పొడి అండి. మీరు ఇంట్లో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 ఎండుమిర్చి అలాగే కొంచెం ధనియాలు ఇవన్నీ వేసి ఇంగువ ఇవన్నీ వేసుకుని సాంబార్ పొడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మిరియాలు కూడా ఈ సాంబార్ పొడిలో లైట్గా ఉంటాయి. మీకు చాలదు కారం అనుకుంటే కనుక కొంచెం మిరియాల పొడి అనేది వేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను పోపులో మిరియాలు అనేది వేస్తాను. ఈ కదంబం అనేది మరీ ఘాటుగా ఉన్నా బాగోదు, అలానే అసలు మరీ చప్పగా ఉన్నా బాగోదండి. కమ్మగా కొంచెం కారంగా అలాగే నోటికి చక్కగా లైట్గా కమ్మదనంతో కూడిన పులుపు ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇందులో అయితే నెయ్యి వేసి తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి. చాలామంది ఇందులో కొంతమంది కారం కూడా వేసుకుంటారు. కారం అయితే నేను యూస్ చేయనండి, కారం వేసుకున్నది బాగోదు, ఇలా అయితేనే బాగుంటుంది. ఆల్రెడీ మనం కూరగాయ ముక్కల్లో 2 పచ్చిమిర్చి అనేది వేసుకున్నాను, ఆ కారం కూడా ఉంటుందండి, సరిపోతుంది. నేనైతే జీడిపప్పు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు జీడిపప్పు అనేది ఎంతైనా వేసుకోవచ్చు. గుళ్ళు అయితే బాగుండే వేసుకోకండి, జీడిపప్పు టేస్ట్గా ఉంటుంది. ఇందులోను మీలో ఎంతమంది కదంబం అనేది ఇష్టపడి తింటారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అప్పుడప్పుడు మనం పిల్లలకు కూడా ఇలాగా వీక్లీ వన్స్ అన్న ఒకసారి ఇలా కదంబం చేసి పెట్టడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను, టేస్ట్ మరింత బాగుంటుంది అల్లం వేసుకోవడం వల్ల. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవడమే. అలాగే దాంతోపాటు మిరియాలు కూడా వేసుకున్నాను. మిరియాలు దంచి కన్నా అలాగా మనం వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రసాదం అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి. కదంబం ఒకటి, దదియోజనం ఒకటి, అలాగే గుడ అన్నం, పరమాన్నం, పులిహోర, నిమ్మ పులిహోర ఇలాగా కంపల్సరీ అమ్మవారికి చేసి పెడుతూ ఉంటారు. కట్టు పొంగలి ఇలాగా ఇందులో కొంచెం ఇంగు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, మరింత రుచినిస్తుంది. ఇదేనండి ఈ రోజు అయితే నేను చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించింది. మీరు ఏ ఏ నైవేద్యాలు పెడుతూ ఉంటారు అమ్మవారికి అనేది కూడా వీలైతే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో చూసే ముందు పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చాలామందికి నా వీడియో అనేది సజెస్ట్ అవ్వడం వల్ల చాలామంది చూడగలుగుతారు. ఇదిగోండి ఇలాగ పోపు పెట్టేసుకున్న తర్వాత కలిపేసుకోవడమే. కావాలనుకుంటే మీరు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి అనేది బాగా ఎక్కువగా ఉన్న మొహం ఒత్తేస్తుంది, అందుకే నేను సమానంగానే వేసానండి. అది ఎక్కువ నెయ్యి ఉన్నా బాగోదు కదా. ఈ విధంగా చేసుకోవడమేనండి కదంబం అనేది. ఇంటిల్లిపాది ఈ కదంబాన్ని మేము నైవేద్యంగా పెట్టింది స్వీకరించాము. చాలా టేస్ట్గా ఉంది. మీకు ఇందులో వీలైతే కనుక ఏ అరటికాయ బజ్జీ కానీ అలాంటివి కూడా నంచుకుని తినచ్చు. లేదంటే ఏదైనా చట్నీ చేసుకున్నా కొంచెం కొబ్బరి చట్నీ అయినా నంచుకుని తినచ్చండి. ఏం లేకపోయినా సరే ఇలా తిన్నా సరే చాలా సూపర్గా ఉంటుంది. ఈ కదంబం అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదే అమ్మవారికి ఇంకా నైవేద్యంగా సమర్పించి సాంబ్రాణి ధూపం అనేది వేసానండి. ఇలా వేసి అమ్మవారికి పూజ అయితే మేము ఇలా చేసుకున్నాం. ఉదయం లెక్కనే ఇంకా అమ్మవారి పూజ అనేది చేసుకుంటాం కదా, అష్టోత్తరం ఇవన్నీ చదివి. కాకపోతే నైవేద్యం సమర్పించడానికి కొంచెం టైం పడుతుంది. నైవేద్యం అది వండుకోవాలి కదా, అవన్నీ వండిన తర్వాత కూడా అప్పుడు నైవేద్యం అనేది సమర్పించవచ్చు అమ్మవారికి. అప్పుడు కూడా ఇలాగ సాంబ్రాణి ధూపం అనేది వేసి చూపించడం వల్ల మనకి కూడా బాగుంటుందండి, మనసు తృప్తిగా ఉంటుంది. అలాగే తల్లి కూడా సంతోషపడుతుంది. ఈ 10 రోజులు వీలుండి ప్రతి ఒక్కళ్ళు చేసుకుని మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే 5 రోజులు వీలు కుదిరిందండి. ఈ 5 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఈ దేవీ నవరాత్రులు చేసుకోవడం అనేది ఒక వరంగా భావించాలి. ఎందుకంటే దేవీ నవరాత్రులు చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. అలాగే అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిదని పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఎందుకంటే ఈ 10 రోజులు చేయడం వల్ల, అమ్మవారి పూజ చేయడం వల్ల మానసికంగా మనం ఎంతో ప్రశాంతంగా ఉంటాము, అందరం కూడా బాగుంటామండి. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.